సో మీకు రైల్వే యొక్క Group-D ప్రిపరేషన్లో ఇది నిజమైన కష్ట సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన Group-Dకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఇంకా రాలేదు. మనం అప్లై చేసి చాలా రోజులు అవుతుంది. అదేవిధంగా ఈ మధ్యనే మనకు పాకిస్తాన్ తోటి యుద్ధం అయితే ప్రారంభమైంది. ఆ యుద్ధం సమయంలో జరగాల్సినటువంటి ఎగ్జామ్స్, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లాంటి ఏరియాలలో మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది, యూనివర్సిటీ ఎగ్జామ్స్ని. అదేవిధంగా ఐపీఎల్ మ్యాచ్ కూడా వాయిదా పడ్డది. అంటే వీటన్నిటికంటే ఇంకా రైల్వే స్లోగా ఉంటుంది కాబట్టి ఇంకా Group-Dకి సంబంధించినటువంటి ఎగ్జామ్ కొంచెం డిలే అయ్యేటటువంటి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉన్నది. కానీ మీ యొక్క ప్రిపరేషన్ మీరు ఎట్టి పరిస్థితులలో ఎక్కడ ఆపవద్దు ఫ్రెండ్స్. మీరు ప్రిపరేషన్ ఆపిరంటే వెనకబడిపోయినట్టే. సో మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే రైల్వే Group-D ఎగ్జామ్లో వేకెన్సీస్ అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయి. మీరు ఎంత కష్టపడితే, అంటే ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో ఎటు పోవాలన్నటువంటి ఎక్కడ చూసినా ఒక ఆశ అనేది కనబడడం లేదు. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయో తెలుస్తలేదు. సో ప్రిపరేషన్ అనేది బోరింగ్గా ఉన్నది, ప్రిపరేషన్ అనేది టైట్గా ఉన్నది. ఇట్లాంటి టైంలోనే, ఇట్లాంటి సిచ్యువేషన్లోనే ఎవరైతే పకడ్బందీగా ప్లానింగ్ చేసుకొని డిసిప్లిన్గా చదువుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ కాగలుగుతారు ఫ్రెండ్స్. అందుకనే ఇది క్రూషియల్ టైం. ఎగ్జామ్ డేట్స్ వచ్చినాక అందరూ చదవనీకి ప్రయత్నం చేస్తారు, అప్రాక్సిమేట్లీ అందరూ చదువుతారు. సో ఈ పీరియడ్లోనే, ఇట్లాంటి క్రూషియల్ టైంలోనే మనకు ఎటువంటి హోప్స్ లేవు. తర్వాత మనకు ఎటువంటి ఒక మంచి వార్త కూడా మనం వినట్లేదు. ఒక స్తబ్దుగా ఉండేటటువంటి వాతావరణం ఉన్నది. సో ఇట్లాంటి టైంలోనే మనం చదివి మన సిలబస్ని కనుక పూర్తి చేసుకొని ఎగ్జామ్ కనుక సన్నద్ధంగా ఉన్నట్టయితే మనం రాబోయేటటువంటి Group-D ఎగ్జామ్ని ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో మీరు మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని ఎట్టి పరిస్థితులలో వృధా చేయకండి. అనవసరంగా ఐపీఎల్ మ్యాచ్లు చూడకండి. మనకు యుద్ధానికి సంబంధించినటువంటి వార్తలు అయితే మనం న్యూస్ పేపర్లో మార్నింగ్ చదువుతూనే ఉంటాం. సో అక్కడ కూడా మీ సమయాన్ని వృధా చేయకండి. దాని తర్వాత టూర్లు, పెళ్ళిళ్ళు అనుకుంటూ కూడా సమయాన్ని వృధా చేయకండి. ఉన్నటువంటి సమయాన్ని పకడ్బందీగా ప్లానింగ్ తోటి సిలబస్ పూర్తి చేసి ఆన్లైన్లో టెస్టులు ఇస్తూ మీ యొక్క స్కోరును ప్రతిరోజు ఇంప్రూవ్ చేసుకుంటూ తర్వాత రాబోయేటటువంటి Group-Dకి ఒక 3 టైమ్స్ అన్న రివిజన్ చేసుకుంటూ సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.